రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ లో విద్యారంగాన్ని పరిరక్షణకై ఈ రోజు AISF ఆధ్వర్యంలో రాష్ట్ర సమితిలో ఈ నెల ఇరవై రెండు నుంచి వచ్చే నెల పన్నెండు తారీఖు వరకు కూడా AISF నాయకత్వం వర్షం వచ్చినా, వరద వచ్చినా, తుఫాను వచ్చినా విద్యారంగ సమస్యలకు పరిష్కారానికై బస్సు యాత్ర నిర్వహిస్తుంది. కానీ పోలీసు వ్యవస్థ మీకు పర్మిషన్ లేదు, మీరు బస్సు యాత్ర నిర్వహించద్దని చెప్పి పోలీసు వ్యవస్థ ఎక్కడికి పడితే అక్కడ అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుందా లేకపోతే నారా లోకేష్ గారు రాజ్యాంగం నడుస్తున్నా, పోలీసు రాజ్యాంగం నడుస్తున్నా అని చెప్పి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. విద్యార్థుల హక్కుల కోసం విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి AISF గా మేము అడుగుతుంటే AISF నాయకత్వం అడ్డుకోవడం ఇది సరైన పద్ధతి కాదు. ఆనాడు మీరు అధికారంలోకి రాకముందుగా మీరు ఇదే విధంగా విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలి. ఈ గత ప్రభుత్వం విద్యార్థులు మోసం చేసిందన్నారు, మరి ఆనాడు మోసం చేసిందన్నారు. మీరు అధికారంలోకి వస్తే అన్ని పరిష్కారం చేస్తాం, ఏ ఒక్క విద్యార్థికి సమస్య వచ్చినా నేను అక్కడ ఉంటానన్న నారా లోకేష్ ఎక్కడ ఉన్నారని చెప్పి మేము ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయితే మేము వైద్య విద్యను ప్రభుత్వ రంగంలో కొనసాగించలేమంటున్నారు. మరి ప్రభుత్వ సంస్థలో నడిచాల్సినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలలో నడపలేని పరిస్థితి ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రికి ఏమన్నా అనారోగ్య పాలయ్యాడా? అదేవిధంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాన్ని మొత్తం కూడా కార్పొరేటీకరణ, ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి మన రాష్ట్రంలో ఒక విద్యాశాఖ మంత్రి మనకు అవసరం అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. విద్యాశాఖ మంత్రి ఉన్నా ఒకటి, లేకపోయినా ఒకటి అని చెప్పి సందర్భంగా నారా లోకేష్ గారికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మేల్కొండి. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి. జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది రద్దు చేసి ప్రభుత్వ రంగంలోని మెడికల్ కళాశాల కొనసాగించాలని చెప్పి కూడా AISF ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇరవై ఆరు జిల్లాల్లో పెద్ద ఎత్తున విద్యార్థులు వేలాది మందిలో ఇప్పుడే సమీకరించి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని వాళ్ళు వాళ్ళు చైతన్యం చేస్తున్నాము. వచ్చే నెల పన్నెండు తర్వాత బహిరంగ సభలో వేలాది మందితో ఆ హిందూపురంలో అక్కడ చైతన్యం చేసి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే ఇంటికి పంపించామో అదే అదే పద్ధతిలో ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా ఇంటికి సాగనంపించడానికి సిద్ధంగా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా AISF గా రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఇది ఆరంభం మాత్రమే. AISF గా తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, ఇది ఆరంభం మాత్రమే. AISF నాయకత్వం పైన కేసులు పెట్టిన పశ్చాత్త అడ్డకుండా ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి విద్యార్థులు చైతన్యం చేసి విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేసేంత వరకు కూడా AISF నాయకత్వం విద్యార్థుల ముందుండి పోరాటం చేస్తూనే కొనసాగిస్తూనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.